Welcome to Nellore vlogs. ఈరోజు రవ్వ కేసరి తయారు చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా ఈజీ. చాలామందికి ఇది ఉండలు కట్టేస్తుంది అని అపోహతో తయారు చేయకుండా మానేస్తుంటారు. అలా ఉండలు కట్టకుండా నేను మీకు ఒక చిన్న చిన్న టిప్స్తో నేను ఈ రెసిపీ తయారు చేసి చూపిస్తున్నానండి. ఒక చిన్న స్టీల్ గ్లాస్తో తయారు చేస్తున్నాను. ఇప్పుడు కుకింగ్లోకి వెళ్ళిపోదాం. ఒక బాండీ పెట్టేసుకున్నాను. బాండీలో ఫస్ట్ నేను ఒక చిన్న గ్లాస్ టీ గ్లాస్కి ఉప్మా రవ్వ తీసుకున్నాను కాబట్టి అదే సుజీ రవ్వ. ఒక మూడు నాలుగు స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి. ఆ రవ్వని బాగా సిమ్లో పెట్టేసి వేయించేసుకోవాలి. వేయించేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి అని అంటే ఆ రవ్వ కూడా బాగా వేగిందా లేదా అనేది చూసుకోండి. ఈ రవ్వ కేసరికి టేస్ట్ అంతా కూడా రవ్వ వేపే విధానంలోనే ఉంటుంది. నెక్స్ట్ దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఏదైతే స్టీ స్టీల్ గ్లాస్లో మనం రవ్వ తీసుకున్నామో దాంతో నేను రెండు కప్పులు వాటర్ తీసుకున్నానండి. అంటే వన్ is to two, లేదు అంటే రెండున్నర కూడా తీసుకోవచ్చు. మళ్ళీ మనం చక్కెర వేస్తాం కదా, అందుకని నేను రెండు వేసాను. తర్వాత ఆ వాటర్లో మీరు నెయ్యి వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఏలక్కాయ కొట్టేసేసుకొని ఇట్లా బాయిల్ అవ్వాలి. అలా బాయిల్ అయితేనే మనకి రవ్వ కేసరి టేస్ట్గా వస్తుందండి, ఉండలు కట్టకుండా. అలా బాయిల్ అయితే మనం ఇంకా ఇది ఉంది కదండి రవ్వని రవ్వని వేసేసుకోవాలి. రవ్వని వేసేసుకున్న తర్వాత ఇంకా అంతా కూడా ఒక్క రవ్వ హైలో పెట్టేసి బాగా దగ్గరికి పడే వరకు మనం తిప్పుతూనే ఉండాలి. తిప్పకుండా కానీ ఉంటే రవ్వ ఉండలు కట్టేస్తుందండి. ఈ స్టేజ్లో మనం కొంచెం రవ్వని, అంటే ఇప్పుడు ఉప్మా స్టేజ్లోకి వచ్చింది కదా రవ్వ కేసరి, అప్పుడు మనం ఉండలు కట్టకుండా గరిటెతో నలిపేస్తూ ఉండాలి. వేడి మీద బాగా నలిగిపోతుంది. ఇంకా మనం నెయ్యి, చక్కెర ఇవి రెండు వేసేసుకొని చక్కెర కరిగేదాకా, అంటే కొంచెం పాకులాగా వస్తుంది చక్కెర పాకం. ఆ పాకంలోకి ఈ రవ్వ కేసరి ఉంది కదండి, అది బాగా మిక్స్ అయిపోవాలి. అప్పుడు ఉండలన్నీ కూడా స్మాష్ అయిపోతాయండి. నేను ఫుడ్ కలర్ వేస్తున్నాను, కొంచెం చూడ్డానికి బాగుంటుంది అందుకని ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, లేకపోతే మీరు ప్లెయిన్గా కూడా అంటే వైట్ కలర్లో కూడా తినచ్చు. రవ్వ కేసరి వేస్తే, కలర్ వేస్తే ఏమవుతుందంటే కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది, అందుకని నేను వేస్తున్నాను.
ఇట్లా ఇంకా ఈ స్టేజ్లో అయిపోయిందండి. ఇప్పుడు మీరు కొంచెం నెయ్యి కానీ లేదు ఇంకా మీరు ఇంకేదైనా ఎసెన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. వెన్నెలా ఎసెన్స్ అయినా కస్టర్డ్ పౌడర్ అయినా ఏదైనా వేసుకోవచ్చండి. నేను ఈ ఫుడ్ కలర్ వేసేస్తున్నాను, ఇలాచీతోనే ఫ్లేవర్ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చి జీడిపప్పు కిస్మిస్తో కొంచెం మనం దీంట్లోకి యాడ్ చేస్తే స్వీట్ చాలా బాగుంటుందండి టేస్ట్గా. అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ తగులుతుంటే. నేను ఈ రెండు రకాల డ్రై ఫ్రూట్సే వాడాను. మీరు కావాలి అంటే మీ దగ్గర ఏమున్నా ఆల్మండ్స్ అయినా కానీ పుచ్చగింజలైనా సారపప్పు అయినా ఏదైనా వేసుకోవచ్చు. నేను జీడిపప్పు కిస్మిస్ వేసాను. ఎప్పుడైనా ఫస్ట్ జీడిపప్పు వేయాలి, తర్వాత కొంచెం బాండి పైకి ఎత్తేసేసేయాలి పొయ్యి మీద నుంచి, లేకపోతే అవి మాడిపోతాయండి కిస్మిస్. ఇంకంతేనండి. పొయ్యి ఆపేసేసుకొని ఈ కేసరిలోకి, రవ్వ కేసరిలోకి మనం ఏమైతే డ్రై ఫ్రూట్స్ వేసామో దాంట్లో కూడా కొంచెం నెయ్యి బాగా వేసాం కదా, ఇట్లా టర్న్ చేస్తూ ఉండాలి. ఇంకా అయిపోయిందండి. ఒక చిన్న టీ గ్లాస్కి నాకు దాదాపుగా ఒక పావు కేజీ దాకా క్వాంటిటీ కేసరి వచ్చిందండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎప్పుడైనా సండేస్ అయినా స్పెషల్గా మనం ఇది తయారు చేసుకొని హ్యాపీగా ఏదన్నా స్నాక్ తినేయచ్చండి. ఈ స్వీట్ చేసుకొని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. Thank you అండి.